దేశంలో కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు పోరాటం చేస్తామని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్రావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా వాసంశెట్టి గంగాధర్ ఆధ్వర్యంలో స్థానిక కోటగుమ్మం శివుడి బొమ్మ వద్ద ఐఎన్టీయూసీ అనుబంధ కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో గురువారం భారీ ఎత్తున నిరసన ప్రదర్శన నిర్వహించారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతన చట్టం అమలు చేయాలని, కార్మికులకు రక్షణ కల్పించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వాసంశెట్టి గంగాధర్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కార్పొరేట్ సంస్థలకు తొత్తుగా మారి కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికులు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పోరాడి అమల్లోకి తెచ్చుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం దారుణమని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి T Narayanarao, auto workers union, quarry lorry workers union, southern drugs union, Kadiyam coastal papers union నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. లేబర్ కోడ్ రద్దు చేయాలి. Labour codes labour codes labour codes labour codes. కార్మిక వ్యతిరేక మోడీ ప్రభుత్వం వెంటనే, కార్మిక వ్యతిరేక మోడీ ప్రభుత్వం వెంటనే, కార్మిక వ్యతిరేక మోడీ ప్రభుత్వం వెంటనే. Labour codes, labour codes. I N T U C నాయకత్వం, ఐఎన్టీయూసీ నాయకత్వం, ఐఎన్టీయూసీ నాయకత్వం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మిక ఐక్యత. I N T U C, I N T U C. Labour codes, labour codes. కనీస వేతన చట్టం, కార్మికులకు రక్షణ, కార్మికులకు రక్షణ, కార్మికులకు రక్షణ, కార్మికులకు రక్షణ. కార్మిక వ్యతిరేక మోడీ ప్రభుత్వం, కార్మిక వ్యతిరేక మోడీ ప్రభుత్వం. వ్యాప్తంగా కార్మికులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టినటువంటి ఏదైతే నాలుగు లేబర్ కోడ్స్ ఉన్నాయో అవి రద్దు చేయాలని, ప్రత్యేకించి ఆల్ ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి చేస్తున్నటువంటి ఈ సమ్మె జయప్రదంగా జరుగుతుంది.
సుమారుగా ముప్పై కోట్ల మంది ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని తీసేసి నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి ఎవరైతే ఇవాళ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలకు అనుగుణంగా ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ దరిదాపు జనవరి నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఈ చట్టాన్ని అమలు చేస్తుంది. ఈ చట్టం అమలు చేయటం వల్ల కార్మికులకు రక్షణ లేదు. అలాగే ఎన్నో ఏళ్ళుగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చికాగోలో జరిగినటువంటి ఏదైతే ఎనిమిది గంటల పని విధానం ఉందో ఆ పని విధానాన్ని సాధించుకున్నటువంటి ఏదైతే కార్మిక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి ఈ ఎనిమిది గంటల పనిదినం ఇవాళ తుంగలోకి తొక్కి పది గంటలుగా మార్చి పన్నెండు గంటలుగా చేసి ఓవర్ టైం కూడా తీసిపారేసినటువంటి ఇవాళ ఈ ప్రభుత్వం దరిదాపు మోడీ గారు వచ్చిన తర్వాత పన్నెండు లక్షల రూపాయలు కార్పొరేట్ సంస్థల యొక్క వాళ్ళకి ఏదైతే వాళ్ళ బాకీలు ఉన్నాయో, బ్యాంకుల లోన్లు ఉన్నాయో అవన్నీ రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ మోడీ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇందులో పన్నెండు లక్షల రూపాయలు ఏదైతే మాఫీ చేశారో పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ ఎందుకు చేశారో దాంట్లో కనీసం ఈ కార్మికుడికి ఏదైనా పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇతరత్ర అలవెన్సులు కానీ ఏదైనా చేసినటువంటి సందర్భం ఉందా అంటే ఒక్కడి కూడా లేదు. కార్పొరేట్ సంస్థలకు తొత్తుగా మారినట్టు ఈ మోడీ ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్స్ ని ప్రవేశపెట్టడం ద్వారా కార్పొరేట్ సంస్థలకి వాళ్ళ పూర్తి స్థాయిలో అధికారం ఇచ్చినట్టుగా జరుగుతుంది. అందువల్లనే ఇవాళ రక్షణ కరువైనటువంటి నేపథ్యంలో కార్మికుడు బజారుకు వచ్చి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి మరి కార్మిక సోదరులందరూ కూడా ఈ విషయంలో పూర్తి స్థాయిలో మరి కోఆపరేట్ చేసి జయప్రదం చేస్తున్నటువంటి సందర్భంలో కార్మిక లోకాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మిక వ్యతిరేకమైనటువంటి ఏదైతే ఈ ప్రవేశపెట్టారో మోడీ ప్రభుత్వం గద్దె దిగిపోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పేసి అని ఈ ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.